చూద్దాం.
ముఖ్యంగా ఆర్థిక వనరులని కట్టడి చేసి తర్వాత ఏమన్నా మిలిటరీ యాక్షన్స్ తీసుకునే విధంగా.
అంటే అంత టైం ఉండదు కదా, ఈ రోజుకి ఈరోజు ఒక రోజుకి ఆర్థిక వనరులు ఏమీ కట్ చేయలేరు. ఒక ఒక యాక్షన్ ఒకవైపు నుంచి ఇంకోటి జరుగుతూ ఉండదు, ఇంకొక వైపు నుంచి ఇంకొక యాక్షన్ జరుగుతూ ఉండాలి. అన్నీ అట్లా జరిగితేనే దానికి బ్రేక్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
Yes sir.
Okay right Sirish, అట్లాగే ఏంటి పాక్ ఎంబసీలో ఏంటి ఆ కేక్ కటింగ్ ఏంటది?
అది మాత్రం తీవ్ర వివాదాస్పదం అవుతుంది. దానికి సంబంధించి ఇప్పటివరకు పాకిస్తాన్ హై కమిషన్ నుంచి ఎటువంటి వివరణ అనేది కూడా లేదు. అతను మాత్రం పాక్ ఎంబసీలో పనిచేసే వ్యక్తే. సో ఇటువంటి సందర్భంలో ఆయన కేక్ ఎందుకు తీసుకువెళ్ళాడు? ఒకవేళ అందులో అంటే నిన్న గవర్నమెంట్ ఇష్యూ చేసిన దాని ప్రకారం దాదాపు ఇరవై ఐదు మంది సిబ్బంది ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. అయితే వెళ్ళిపోతున్న సందర్భంగా వీడ్కోలు పా వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసి కేక్ తీసుకువెళ్ళారా? ఒకవేళ వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసినా అది పార్టీ కిందకే వస్తుంది. అలా కాదు ఎవరిదైనా బర్త్డే వేడుకలైనా అది పార్టీ కిందకే వస్తుంది. లేదు దాడి ఘటన జరిగినా అది పార్టీ కిందకే వస్తుంది. అసలు ఆ కేక్ ఎందుకు తీసుకువెళ్ళారనే దాని గురించి ఇప్పటివరకు క్లారిటీ లేదు. కానీ అది తీవ్రస్థాయిలో చర్చనీయాంశం అవుతుంది. పాకిస్తాన్ హై కమిషనర్ను దానికి సంబంధించి వివరణ కోరారు. ఇప్పటివరకు దానికి సంబంధించి వివరణ అనేది కూడా ఇవ్వడం లేదు. కానీ దేశవ్యాప్తంగా మాత్రం ఆ చర్య అనేది పాకిస్తాన్ యొక్క వక్రబుద్ధికి నిదర్శనం అని చెప్పేసి ఒకటి నిరూపితమైంది. సో వాళ్ళపైన పూర్తి స్థాయిలో చర్య తీసుకోవాలి. ఆ ముప్పై మందిని కూడా ఇండియా నుంచి తక్షణమే వెళ్ళగొట్టాలి. అసలు పాక్ ఎంబసీని ఇండియాలో పర్మనెంట్గా మూసివేయాలనే డిమాండ్ అనేది వినిపిస్తుంది. పలువురు బీజేపీ నేతలతో పాటు హిందీ హిందూ సంఘాలు కూడా పాకిస్తాన్ హై కమిషన్ దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన అనేది కూడా నిర్వహించాయి.
Right
పోలీసులు వాళ్ళకు సర్ది చెప్పి వాళ్ళని పక్క బయటకు పంపించారు. కానీ ఈరోజు ఈ చర్య మాత్రం చాలా పాశవికమైన చర్యగా కూడా, అమానవీయ చర్యగా కూడా దీన్ని అభివర్ణిస్తున్నారు. సో దీనికి వాళ్ళు ఎలా జస్టిఫికేషన్ చేసుకుంటారు అనేది కూడా చూడాలి.
right right Sirish, right, thank you.
Next అండి.